బ‌న్నీవాసు సినిమా పరిశ్రమలో ఈ పేరుకి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. నిర్మాతగా గీతార్ట్స్ బ్యానర్ బాధ్యతలు చూసుకుంటూ బన్నీ స్నేహితుడిగా మరింత పేరు సంపాదించుకున్నారు. రాజకీయాల్లో జనసేన పార్టీ తరపున యాక్టివ్గా ఉన్నారు. అల్లు ఫ్యామిలీలో ఆయన కీలక సభ్యుడు. చెప్పాలంటే Allu Aravind కూడా బన్నీవాసు తన కుమారుల్లాంటి వాడని అంటూ ఉంటారు. అంత మంచి అనుబంధం వారి మధ్య ఉంది. అసలు బన్నీవాసు అల్లు కుటుంబానికి ఎలా దగ్గరయ్యారు? అల్లు అర్జున్ బన్నీవాసుకి మధ్య ఫ్రెండ్షిప్ ఎలా మొదలైంది? పాలకొల్లు నుంచి మొదలైన ఆయన జర్నీ సినిమాల్లో డిస్ట్రిబ్యూటర్గా, నిర్మాతగా ఎలా మారారు? ప్రముఖ నిర్మాత బన్నీవాసు గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. బన్నీవాసు పూర్తి పేరు గవర శ్రీనివాస్. 1981 జూన్ 11న పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించారు. తండ్రి కొబ్బరికాయల వ్యాపారం చేసేవారు. బాగా ఆస్తిపరులుగా ఉండేవారు. ఆయన తండ్రి పిల్లల్ని ఎలాంటి లోటు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా పెంచారు. బన్నీవాసుకి అన్నయ్య, ఒక అక్క ఉన్నారు. అన్నయ్యకి పెళ్ళై డెహ్రాడూన్లోని ఐఐపిలో ఉద్యోగం చేసేవారు. ఆయన అక్కయ్యకు వివాహం చేసేశారు. ఇక బన్నీవాసు కూడా బాగా చదువుకునేవారు చిన్నతనం నుంచి. విశాఖపట్నంలోని బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ పూర్తి చేశారు. ఉన్నత చదువుల కోసం ఢిల్లీకి వెళ్లారు. ఇక పెద్దబ్బాయి సెటిల్ అయ్యాడు. అమ్మాయికి పెళ్ళైంది. బన్నీవాసు సెటిల్ అయితే చాలనుకునేవారు తండ్రి. ఢిల్లీలోని మాస్టర్స్ ఇన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో చేరిన కొద్ది రోజులకే వాసు తండ్రి కనిపించడం లేదంటూ ఒకరోజు ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. ఆయనకు అసలు ఏమీ అర్థం కాని పరిస్థితి. వెంటనే పాలకొల్లు వచ్చేశారు. తండ్రి వ్యాపారంలో బాగా దెబ్బతిన్నారు. ఈ విషయం తెలిసింది. చివరికి అప్పుల వాళ్ళని కొంత టైం ఇవ్వమని, అప్పులు తీరుస్తామని చెప్పారు వాసు. చివరికి బంధువుల ద్వారా తండ్రి ఎక్కడ ఉన్నారో తెలిసింది వాసుకి. అన్ని సమస్యలు సర్దుకుంటాయి నాన్న అని చెప్పి తండ్రిని ఒప్పించి ఇంటికి తీసుకువచ్చారు. దీంతో బన్నీవాసు ఉన్నత చదువులు ఆపేశారు. ఏదైనా ఉద్యోగంలో చేరాలని డిసైడ్ అయి హైదరాబాద్ వచ్చేశారు. హైదరాబాద్లోని బన్నీ వాసుకి వంశీ అనే స్నేహితుడు ఉన్నాడు. ఆయనతో కలిసి రూమ్లో ఉండేవారు. డిగ్రీ చదువుకునే సమయంలోనే 3D animation నేర్చుకున్నారు. అదే ఆయన లైఫ్ మార్చేసింది. ఇలా ఆయన స్నేహితుడు వంశీ, బన్నీవాసు ఇద్దరూ కలిసి యానిమేషన్ వర్క్ చేసేవారు. ఒకరోజు నాన్న విషం తాగేశారని ఫోన్ వచ్చింది. టైంకు హాస్పిటల్కి తీసుకువెళ్లడంతో ఆయన బతికారు. ఇలా అయితే లాభం లేదని చివరికి పొలాలు, తోటలు, ఇల్లు అమ్మేసి చాలా వరకు అప్పులు తీర్చేశారు వాసు. చిన్న వయసులోనే ఎన్నో బాధ్యతలు ఆయనపై పడ్డాయి. హైదరాబాద్లో ఏదైనా సాధించాలనే కసితో యానిమేషన్ వర్క్ చేసేవారు వాసు. ఈ సమయంలో దర్శకుడు మారుతి డైరెక్టర్ కాకముందు యానిమేటర్గా పనిచేసేవారు. ఇలా మారుతి, బన్నీవాసు, వంశీ ముగ్గురికి పరిచయం ఏర్పడింది. మంచి స్నేహితులయ్యారు. ప్రభాస్ ఈశ్వర్ సినిమాకి కూడా వర్క్ చేశారు కలిసి. ఈ సమయంలో Allu Aravind పెద్ద కుమారుడు బాబీ బన్నీ వాసుకి పరిచయం అయ్యారు. ఇద్దరూ మాట్లాడుతూ ఉండగా మాది పాలకొల్లు అని చెప్పడంతో ఇంకా క్లోజ్ అయ్యారు బన్నీవాసు. అప్పటికే అల్లు అర్జున్ కూడా యానిమేషన్లో మంచి నైపుణ్యం పొందారు. ఇలా దర్శకుడు మారుతి, వంశీ, అల్లు అర్జున్, వాసు నలుగురు మంచి స్నేహితులయ్యారు. ఒక ఏడాది అయ్యాక ఒకరోజు అరవింద్ గారు, మన అర్జున్ సినిమాల్లోకి వస్తున్నాడు, బన్నీ వర్క్స్ అన్నీ చూసుకోవడానికి ఒక నమ్మకమైన వ్యక్తి కావాలని, నువ్వైతే దానికి కరెక్ట్ అని భావిస్తున్నామని ప్రపోజల్ పెట్టారు అరవింద్ గారు. అంత పెద్ద వర్క్ నేను చేయగలనని వాసు ముందు ఆలోచించారు. అయితే అరవింద్ గారు అలాగే అల్లు అర్జున్ అన్నయ్య బాబీ ఇద్దరూ నువ్వు చేయగలవని చెప్పడంతో ఓకే అన్నారు వాసు. ఇలా అల్లు అర్జున్ వర్క్ అంతా బన్నీ వాసు చూసుకునేవారు. అప్పటి నుంచి ఆయన శ్రీనివాస్ అనే పేరు కాస్త బన్నీ వాసుగా మారిపోయింది. బన్నీ లండన్ ఫారిన్ ట్రిప్ వెళ్ళిన సమయంలో బన్నీ వాసు ఆయనతో ట్రావెల్ చేశారు. బన్నీవాసు పద్ధతి అన్నీ కూడా అల్లు అర్జున్కి నచ్చాయి. అల్లు అర్జున్ డేట్స్, మీటింగ్స్, షూటింగ్లు, సినిమా స్టోరీలు వినడం, టైం షెడ్యూల్ అన్నీ కూడా వాసు చూసుకునేవారు దగ్గరుండి. ఆర్యా సినిమా సమయంలో నిర్మాత దిల్ రాజుని బన్నీవాసు నేను ఆర్యా సినిమా పాలకొల్లు బిజినెస్ తీసుకుంటానని అడిగారట. అయితే ఆ సినిమా హక్కులు ఆల్రెడీ అమ్మేశాం, ఆ ఏరియా డిస్ట్రిబ్యూటర్ని అడగమన్నారు. అతను చాలా ఎక్కువ రేటు చెప్పాడు, అంత పెట్టుబడి పెట్టలేమో అన్నారు వాసు. పోనీ ఒక పంచేయి, మొత్తం వెస్ట్ గోదావరి జిల్లా అంతా నువ్వే తీసుకొని సలహా ఇచ్చారు దిల్ రాజు. సుమారు 42 లక్షల వరకు అవ్వచ్చని చెప్పారు. ఇక ఒక 50,000 దిల్ రాజుకి అడ్వాన్స్ ఇచ్చారు బన్నీవాసు. అంతేకాదు, ఆ సమయంలో మారుతి ఇంకా వాసు ఫ్రెండ్స్ అందరూ కలిసి 38 లక్షల డబ్బులు ఇచ్చారు. ఈ సమయంలో అల్లు అర్జున్ దిల్ రాజుతో ఒక మాట చెప్పారట. బన్నీవాసు డబ్బులు ఎంత ఇస్తే అంత తీసుకోండి, మిగిలిన అమౌంట్ మనం చూసుకుందామని దిల్ రాజుకి ఫోన్ చేసి చెప్పారట. అది వారిద్దరి మధ్య ఉన్న అనుబంధం. స్నేహం కోసం అల్లు అర్జున్ ఎంత దూరమైనా వెళ్తారనడానికి ఇది ఒక నిదర్శనం. ఇలా బన్నీవాసు కేవలం పాలకొల్లు మాత్రమే అడిగి చివరకు జిల్లా అంతా ఆర్యా సినిమా డిస్ట్రిబ్యూషన్ తీసుకుని విడుదల చేశారు. ఆర్యా సినిమా సూపర్ హిట్ అయింది. బన్నీని హీరోగా నిలబెడితే డిస్ట్రిబ్యూటర్గా బన్నీవాసు ఆర్థిక కష్టాలు తీర్చింది. తండ్రికి పాలకొల్లులో మిగిలిన అప్పులు మొత్తం తీర్చేశాడు. యువి క్రియేషన్స్ వంశీతో సినిమాల్ని డిస్ట్రిబ్యూషన్ చేయడం మొదలుపెట్టారు. వంశీ యువి క్రియేషన్స్తో కలిసి 57 చిత్రాలను గుంటూరు, వెస్ట్ గోదావరి జిల్లాల్లో పంపిణీ చేశారు బన్నీవాసు. వాటిలో పోకిరి, ఆర్య, మగధీర సినిమాలు ఉన్నాయి. గబ్బర్ సింగ్ చిత్రాన్ని కూడా పంపిణీ చేశారు. డిస్ట్రిబ్యూషన్ చేశాక బన్నీవాసు నిర్మాతగా మారారు. 2010లో ఒకరోజు బన్నీ మాట్లాడుతూ, నాకు దర్శకుడు సుకుమార్ ఒక కథ చెప్పాడు. నేనైతే ఆ స్టోరీ చేయకపోవచ్చు, కానీ చాలా బాగుంది, నువ్వు ఆ సినిమాకి నిర్మాతగా చేయని అన్నారు. కానీ సుకుమార్ ఏమంటాడో తెలియదు కదా అని అన్నారు బన్నీవాసు. నేను మాట్లాడతాను సుకుమార్తో అని ఫోన్ చేశారు. డార్లింగ్, ఈ సినిమాకి నిర్మాతగా బన్నీవాసు నేను అనుకుంటున్నాను, నువ్వేమంటావని అన్నారు. వెంటనే సుకుమార్ కూడా ఓకే చెప్పేశారు. ఇలా 100% లవ్ చిత్రానికి నిర్మాతగా చేశారు బన్నీవాసు. Allu Aravind కూడా వాసుని ప్రోత్సహించారు. మన గీతా ఆర్ట్స్లో సినిమాలు చేయని చెప్పారు. అయితే అప్పుడు బన్నీవాసు, ఇది చాలా పెద్ద బ్యానర్, ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేశారు, ఇందులో నాకంత ధైర్యం చాలదు, అయితే అదే పేరుతో గీతా ఆర్ట్స్ 2 అని పేరు పెట్టి చిన్న సినిమాలు తీస్తానని కొత్త బ్యానర్ ప్రారంభించారు. ఇలా అల్లు అరవింద్, బన్నీవాసు ఇద్దరూ భాగస్వాములుగా ఈ సినిమాలు గీతా ఆర్ట్స్ 2 బ్యానర్లో చేస్తున్నారు. పలు చిన్న సినిమాలు గీతా ఆర్ట్స్ 2 బ్యానర్లో నిర్మిస్తుంటే గీతా ఆర్ట్స్ బ్యానర్లో పెద్ద పెద్ద సినిమాలు నిర్మిస్తూ ఉన్నారు ఇప్పటికీ కూడా.
ఇక ఇప్పటి వరకు బన్నీవాసు చేసిన సినిమాలు చూస్తే 2011 నుంచి మొదలైతే 100% లవ్, ఆ తర్వాత కొత్త జంట, పిల్లా నువ్వు లేని జీవితం, భలే భలే మగాడివోయ్, సరైనోడు, నెక్స్ట్ నువ్వే, నా పేరు సూర్య, గీతా గోవిందం, ప్రతిరోజు పండగే, చావు కబురు చల్లగా, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, పక్కా కమర్షియల్, 18 పేజెస్, వినరో భాగ్యం విష్ణు కథ, Kotabommali PS, Ambajipeta marriage band, I, తాజాగా అక్కినేని నాగచైతన్య, సాయి పల్లవి నటించిన తండేల్. బన్నీవాసు జీవితంలో కొన్ని ముఖ్యమైన విషయాలు చూస్తే 100% లవ్, కొత్త జంట, పిల్లా నువ్వు లేని జీవితం, భలే భలే మగాడివోయ్, సరైనోడు. ఆ తర్వాత నెక్స్ట్ నువ్వే సినిమాను తీశారు. అది పెద్దగా ఆడలేదు, ఎంతో లాస్ వచ్చింది. ఈ సినిమా చూసి అరవింద్ గారు అలాగే బన్నీవాసు తండ్రి కూడా తిట్టారట. నువ్వు గతంలో ఎలా సినిమాలు ఫైనల్ చేసేవాడివో ఇప్పుడు నువ్వు అలా చేయడం లేదు, నీ జడ్జిమెంట్ తప్పుతోంది, జాగ్రత్త అని సలహా ఇచ్చారట. బన్నీవాసు తండ్రి నీ పనిలో నెగ్లిజెన్సీ కనిపిస్తోంది అన్నారు. అరవింద్ గారు కూడా నీకు గెలుపు ఈజీగా వస్తోందన్న ఫీలింగ్ వచ్చినట్టుంది, ఒకసారి చెక్ చేసుకొని సలహా ఇచ్చారట. తర్వాత మరింత పట్టుదలతో కథల విషయంలో చాలా ఫోకస్ చేశారు బన్నీవాసు. దర్శకుడు పరశురాం, బన్నీవాసు మంచి ఫ్రెండ్స్. గీతా గోవిందం కథ వినిపించారు పరశురాం. ఈ కథ విజయ్కి చెప్తే ముందు ఆలోచించారు, తర్వాత ఆయన ఓకే చేశారు. ఈ సినిమా బన్నీవాసుకి మంచి హిట్ అందించింది, లాభాలు వచ్చాయి. ఇక అంతేకాకుండా అర్జున్ రెడ్డి తర్వాత విజయ్ దేవరకొండకి ఈ సినిమా ఎంత సూపర్ హిట్ అందించిందో తెలిసిందే. ఇక బన్నీవాసు గారి వివాహం గురించి చూస్తే కుటుంబ సభ్యులు చూపించిన అమ్మాయిని ఆయన వివాహం చేసుకున్నారు. ఈ జంటకి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఆయన సోదరుడు సురేష్. సురేష్ ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఇంజనీర్గా పనిచేశారు. డీజిల్ పెట్రోల్తో నడిచే 4 వీలర్ వెహికల్స్కు CNG, compressor natural gas conversion kits అందించే కంపెనీని కూడా స్థాపించారు సురేష్. చాలా తక్కువ కాలంలోనే ఆ కంపెనీ ఉన్నత స్థాయికి వెళ్ళింది. కానీ కొద్ది కాలం క్రితం 2020లో ఆయన కన్నుమూశారు. తాజాగా తండేల్ సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నారు బన్నీవాసు. నిర్మాతగా సూపర్ సక్సెస్తో దూసుకువెళ్తున్నారు. భవిష్యత్తులో మంచి కథ దొరికితే సీనియర్ స్టార్ హీరోలతో కూడా సినిమాలు చేసే అవకాశం ఉందంటున్నారు ఆయన. ఇక జనసేన పార్టీలో బన్నీవాసు ప్రస్థానం గురించి చూస్తే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా గోదావరి జిల్లాల నుంచి జనసేన పార్టీ తరపున ఆయన పోటీ చేస్తారంటూ వార్తలు వచ్చాయి. ఆయన పోటీ చేయకపోయినా గోదావరి జిల్లాలో జనసేన పార్టీ గెలవడంలో కీలక పాత్ర పోషించారు. ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ బన్నీవాసుని ఎన్నికల ప్రచార చైర్మన్గా కూడా నియమించారు. ఇక గత ఎన్నికల్లో జనసేన పార్టీ విజయానికి దోహదం చేసిన వారిలో బన్నీవాసు కూడా కీలకంగా ఉన్నారని చెప్పాలి. పాలకొల్లులో జనసేన తరపున పోటీకి ఆయన పేరు వినిపించినా నిమ్మల రామానాయుడు టీడీపీ నుంచి ఉండడంతో రామానాయుడిని అక్కడ నిలబెట్టారు. ఆయన గెలుపుకు కూడా పార్టీ తరపున కృషి చేశారు పాలకొల్లులో. ఎందుకని ఈ ఎన్నికల్లో పోటీ చేయలేదంటూ మీడియా ఆయన్ని ప్రశ్నించింది. ఈ ప్రశ్నకు బన్నీవాసు సమాధానం చెప్పారు. నాకు జనసేన నుంచి పోటీ చేయమని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. కానీ నాకు ఉన్న రెండు ఇబ్బందుల కారణంగా పోటీ చేయలేకపోయాననే విషయాన్ని చెప్పారు. ఒకటి, ఫైనాన్షియల్ స్టేటస్. మనం రాజకీయాల్లోకి వెళ్లాలంటే మన ఫ్యామిలీ పూర్తిగా ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్నప్పుడే వెళ్ళాలని, అంతవరకు రాజకీయాల్లోకి వెళ్ళకూడదని తెలిపారు.
అదేవిధంగా నేను సినిమా ఇండస్ట్రీలో కొనసాగుతూ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన తర్వాత తిరిగి వచ్చి సినిమాలు చేస్తానంటే కుదరదు. పవన్ కళ్యాణ్ గారితో కలిసి నడుస్తున్నామంటే మనం ఎన్నో కమిట్మెంట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే వాటన్నిటినీ కూడా పాటించాల్సిన అవసరం చాలా ఉంది. కళ్యాణ్ గారు లాంటి వ్యక్తితో జర్నీ చేస్తున్నప్పుడు కమిట్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఆయన దగ్గర కమిట్మెంట్ లేకుండా పనిచేస్తే ఆయన పక్కన పెట్టేస్తారు. అలా పక్కన పెట్టిన తర్వాత మరోసారి ఆయన దగ్గరికి వెళ్ళలేం. అందుకే నేను అంత కమిట్మెంట్ ఇచ్చే సమయానికి నేను ఇక్కడ అన్నీ వదులుకొని ప్రజా జీవితంలోకి వెళ్ళినా నాకు నా ఫ్యామిలీకి ఎలాంటి ఫైనాన్షియల్ ఇబ్బందులు లేవనుకున్నప్పుడే రాజకీయాల్లోకి వస్తానని బన్నీవాసు క్లారిటీ ఇచ్చేశారు. తమ బ్యానర్లో ముగ్గురు హీరోలతో సినిమా చేయడమే తన డ్రీమ్ అంటూ తన కలను కూడా బయటపెట్టారు బన్నీవాసు. డ్రీమ్ హీరోల లిస్టులో మొదట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ తర్వాత రెబల్ స్టార్ ప్రభాస్తో సినిమా చేయాలని ఉందని చెప్పారు బన్నీవాసు. ఇక థర్డ్ బాలీవుడ్ హీరో రణబీర్ కపూర్తో సినిమా చేయాలని కోరిక ఉందని చెప్పారు. త్వరలోనే బన్నీవాసు కొత్త బ్యానర్ పెడుతున్నారనే వార్తలు ఇటీవల వినిపించాయి. దీనిపై కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. కొత్త బ్యానర్ అనేది ఏమీ లేదు, నేను ఏ సినిమా చేసినా గీతా ఆర్ట్స్లోనే చేస్తానని క్లారిటీ ఇచ్చేశారు. ఇక అల్లు అర్జున్ పాలకొల్లు నియోజకవర్గంలో ఏ సేవా కార్యక్రమాలు చేయాలన్నా బన్నీవాసు ఆ బాధ్యతలన్నీ చూసుకుంటారు. ఇది నిర్మాత బన్నీవాసు గారి రియల్ స్టోరీ. ఈ రియల్ స్టోరీపై మీ అభిప్రాయాలు తప్పక కామెంట్లో తెలియజేయండి.